హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము బాగున్నాను, మీరందరూ కూడా దేవుడి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు అక్క ఇలా ఇక్కడ కూర్చుంది, గిన్నెలు, ఈ డబ్బా, ఈ వాటర్ బాటిల్ ముందేసుకొని అని అనుకుంటున్నారా? అవునండి, ఒక కారణం ఉంది. ఏంటంటే వినాయక చవితి వస్తుందిగా, ప్రసాదాల కోసం నెయ్యి చేద్దాం అనుకున్నా, నెయ్యి నిండుకుంది. అందుకనే ఈజీ ప్రాసెస్లో నెయ్యి ఎలా తయారు చేయాలో మీకు చూపించేద్దాం అనుకున్నాం. మిక్సీలు, మజ్జిగ కవ్వం ఏమీ లేకుండా. ఇది 1 వీక్ నుంచి నేను పాల మీద మీగడ తీసి ఉంచానండి. అది ఇప్పుడు ఎలా మీగడ వెన్న తీసి చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం తీసుకున్న మీగడ మొత్తాన్ని ఆ గిన్నెలో, మనం ఎందులో అయితే నెయ్యి కాచుకుంటామో ఆ గిన్నెలోనే వేసేసుకోండి. ఎక్కువ అంట్లు కాకుండా ఒక మిక్సీ జారు, మజ్జిగ, ఇది అది అన్నిటి నిండా అంట్లు అవి కూడా మళ్ళీ తోముకోవటానికి కష్టం అవ్వకుండా అంట్లు తక్కువగా కూడా అయ్యేటట్టు ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను, నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఏం లేదండి, ఇలా మీగడ మొత్తం వేసేసాక కరెక్ట్గా 2 నిమిషాలు గరిటెతో అటు ఇటు ఇటు ఒకే యాంగిల్లో తిప్పుతూ ఉండాలండి. చూసారా, నేను అప్పుడే వాయిస్ ఇచ్చానండి, కాకపోతే చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. ఈ వరదలు వర్షాల కారణంగా పిల్లలకి హాలిడేస్ కదా, బయట అందరూ పిల్లలు అరుస్తూ గోలగోలగా ఉంది, వాయిస్ చాలా డిస్టర్బెన్స్ వచ్చిందని వాయిస్ తీసేసా. మళ్ళీ ఇప్పుడు మీకు తర్వాత వాయిస్ ఇస్తున్నా. కొంచెం ఎక్కడన్నా డిస్టర్బెన్స్గా ఉంటే క్షమించండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు తిప్పుతూనే ఉండాలి. మనకి వెన్న అన్నది కమ్మగా బయటకు వచ్చేస్తుంది, స్మెల్ కూడా తెలుస్తున్నట్టు అనిపిస్తుంది అండి ఎందుకో నాకు అయితే. చూసారా, ఇలాగే తిప్పాలండి ఒకే యాంగిల్లో, ఓకేనా. మనకి మజ్జిగ కవ్వం కూడా అవసరం లేదండి. మనం ఏ గరిటతో అయితే తిప్పుతామో ఆ గరిటతోనే తిప్పేసుకుంటూ, అదిగో చూసారా, అలా దగ్గరికి పడిపోతుంది వెన్న అన్నది, దగ్గరికి వచ్చేస్తుంది మీగడ నుండి వెన్న. అప్పుడు మనం వాటర్ తీసుకుంటాం కదా, చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మనం వాటర్ కూడా మొత్తం వేసేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ అంతా మనం ఒకేసారి వేసుకున్నామనుకో, ఆ వాటర్లోనే చాలాసేపు వెన్న ఉంటుంది, పైకి రావడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా మనం కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకున్నాకో వాటర్ అన్నది వెన్న త్వరగా పైకి వస్తుంది, ఓకేనా. చూడండి నేను చూపిస్తాను. కొంచెం వాటర్ వేసుకున్నాను, చూసారుగా ఎన్ని వాటర్ వేసుకున్నానో అన్నీ వేసుకొని మళ్ళీ కొంచెం జాగ్రత్తగా తిప్పేసుకుంటూ ఉండాలండి. మళ్ళీ ఆ వాటర్ అంతా కూడా వెన్నకు పట్టేసేసి పైకి వెన్న తేలాక మరి కొంచెం వాటర్ పోసుకోవాలి.
చూసారా, అది బయటకు వెన్న వచ్చేసింది. ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే ఒక పెద్ద సైజ్ హాఫ్ లీటర్ వాటర్ పడతాయండి అంతే. అవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొక 2 నిమిషాల పాటు మొత్తం మనకి ఆ వాటర్ పోసుకొని అలా గరిటతో అంటే కరెక్ట్గా 5 మినిట్స్లో మనకి వెన్న అన్నది బయటకు వచ్చేస్తుంది. నాకైతే 5 మినిట్స్ సరిపోయిందండి. మీరు ఏ సీరియల్ చూస్తూనో, ఏ న్యూస్ ఛానల్ చూస్తూనో, పక్కన అక్క చెల్లి వదిన అంటూ ఉంటారు కదా ఇంటి పక్కన ఎవరో ఒకళ్ళు, వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూనో అయినా చక్కగా వెన్న తీసేసుకోవచ్చండి. చూసారా, ఒకే యాంగిల్లో చిన్నగా తిప్పేసుకుంటే వచ్చేసిందండి. నాకైతే వెన్న పైకి వచ్చేసింది. పైకి చక్కగా చూసారా గుల్లు గుల్లుగా ఎంత చక్కగా కనపడుతుందో. ఇప్పుడు ఇది వెన్న అంతా 2-3 సార్లు వాటర్తో మంచిగా క్లీన్ చేసేసుకుందాం. ఇగో చూడండి వెన్న ఎలా ఉందో చూసారా, కనిపించిందా మీకు? దగ్గర నుంచి చూపించాను. ఇప్పుడు ఆ వెన్న మొత్తం మరి ఇంకో గిన్నెలోకి వేసేసుకొని చక్కగా నీళ్ళతో, అంటే మనకి 1 వీక్ ఉంది కదండి ఫ్రిడ్జ్లో అలా మీగడ, మనం ఇప్పుడు ఆ మీగడతోనే కదా ఈ వెన్న తీసాం. ఎలాంటి స్మెల్ రాకుండా నెయ్యి కూడా ఫ్రెష్ స్మెల్తో మంచిగా ఉండటం కోసం 1-2 సార్లు చక్కగా వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఆ మజ్జిగలో ఏదైతే వచ్చిందో వెన్న అదంతా కూడా నేను ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అసలు ఎంత స్మూత్గా ఉంటుందో కదండి వెన్న, నాకు భలేగా నచ్చుతుంది మెత్త మెత్త. ఇలా మొత్తం కూడా వేసుకున్నాక నేను ఆ మజ్జిగ అయితే పారపోసేస్తానండి. ఎవరైనా కామెంట్ చేయొచ్చు, అలా పారపోస్తున్నారు అక్క, మొక్కలకి పోసుకోవచ్చు, లేదంటే ఆ మజ్జిగతో రొట్టెలు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు అని. ఎందుకో నాకు నచ్చదండి. మొక్కలకి వేయచ్చు, కాకపోతే మాది అపార్ట్మెంట్ కదా, అపార్ట్మెంట్లో ఆ మొక్కలకు పోస్తే ఎండ సరిగ్గా తగలదు, స్మెల్ వస్తాయి, ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి, అందుకే పోయినండి. ఓకేనా, ఇంకో ఇలా వాటర్తో కడుక్కోవాలి. ఏంటి అక్కడ ట్యాప్లో వాటర్ పోసేసి పట్టేసి వాటర్ కడిగేస్తుంది అనుకుంటున్నారా? మాది హైదరాబాద్ కదండి, మాకు ఈ ట్యాప్లో మంజీరా వాటర్ వచ్చేస్తుంది. మాకు వంటలకి వాడుకోవటానికి ఇది వాటర్ వాడేస్తాం, మంచి వాటరే. ట్యాంక్ కూడా మాకు పైన క్లీన్ చేస్తూ ఉంటారు వాచ్మెన్ ఎప్పటికప్పుడు, ఎలాంటి డౌట్ లేదు, మంచిగానే ఉంటుంది వాటర్. ఇలా వెన్న మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత మనం ఎందులో అయితే కాచుకుంటాం నెయ్యి, ఆ గిన్నె ఉంది కదా మనం చిలుక్కున్నాం కదా వెన్న, అందులోకి వేసేసుకొని మొత్తం కూడా స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే అడుగంటుతుంది. గోదావరి అంటే బ్రౌన్ కలర్లో అడుగున అట్టకట్టుతుంది కదా, అది ఎక్కువ వస్తుంది కానీ నెయ్యి అన్నది తక్కువ వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నా కరెక్ట్గా 10 మినిట్స్లో మీకు నెయ్యి వచ్చేస్తుందండి. మనకి ప్రాసెస్ మొత్తం మనం వెన్న తీసినప్పటి నుంచి, చిలికినప్పటి నుంచి, వాటర్ వేసి వెన్న కడిగి నెయ్యి కరగబెట్టడం మొత్తం నాకు 20 మినిట్స్ పట్టిందండి. మీరు కావాలంటే మీరు కూడా టైం పెట్టుకొని చూసుకోండి. నేను చెప్పింది అబద్ధమైతే మీకే తెలుస్తుంది. నేను ఈ వీడియోలో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయలేదండి, న్యాచురల్గానే పెట్టేశాను. అక్కడక్కడ వేస్ట్గా టైం వేస్ట్ ఎందుకు మీకు అని అక్కడక్కడ కొంచెం కట్ చేశాను, మొత్తం కూడా అలాగే ఉంచాను. చూసారా, ఫ్లేమ్ కూడా మీడియంగానే ఉంచాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. మొత్తం కరిగిపోయింది, వెన్న అనేది అయితే కరిగిపోయింది. చూసారా ఎలా కరిగిపోయిందో. ఇప్పుడు అది నెయ్యిలాగా కరుగుతుంది. మధ్య మధ్యలో పొంగు వస్తుంది కదండి, స్టార్టింగ్లో పొంగు వస్తుంది. పొంగు వచ్చినప్పుడు భయపడద్దు ఎవరు కూడా. గరిటెతో తిప్పితే అది మళ్ళీ ఆ కిందకి వెళ్ళిపోయి నెయ్యి కరుగుతుంది, అంతే, కంగారు పడద్దు. ఓకేనా అండి. మీకు ఇక్కడ ఇంకో టిప్ చెప్తున్నానండి, అదేంటి చెప్తాను వినండి. ఇప్పుడు మనకి గోదావరి వస్తుంది కదండి, కింద అడుగున బ్రౌన్ కలర్లో, అది ఎక్కువగా రాకూడదు, మాకు నెయ్యే రావాలి అనుకుంటే చిన్న టిప్ చెప్తాను. నాకు ఇప్పుడు టైం లేక నేనైతే చేయలేదు, మీరు చేసుకోండి టైం ఉంటే. మనం వెన్న తీస్తాం కదండి, వెన్న తీసేసినాక ఆ వెన్నని నీట్గా క్లీన్ చేసేసి ఒక 10 to 15 ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను, డీప్లో కాదు నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే అది కూలింగ్ అవుతుంది కదా. ఆ కూలింగ్ తర్వాత తీసుకొచ్చేసి స్టవ్ మీద పెట్టి కరగబెడితే అది నెయ్యి కరిగిపోతుంది, కానీ గోదావరి తక్కువ వస్తుందండి. ఈ టిప్ అయితే నాకు బాగానే యూజ్ అయ్యింది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. వర్కౌట్ అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా. అదే అక్కడ చెప్తున్నాను. చూసారా, ఈజీ ప్రాసెస్గా ఉందండి. మిక్సీ జారు, మజ్జిగ కవ్వాలు, మిక్సీ గిన్నె, మిక్సీ మూత, ఇవన్నీ ఎక్కువ అంట్లు కూడా కాకుండా ఈజీగా ప్రాసెస్ బాగుంది కదా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసేసుకున్నానండి. సీరియల్ చూస్తూనో లేకపోతే ఏదైనా టీవీ షోస్ చూస్తూనో ఏదో ఒకటి చేసుకుంటూ, లేకపోతే నా యూట్యూబ్లో ఇలా వీడియో ఎడిట్ చేసుకుంటూనో చేసేసుకుంటాండి, అయిపోతుంది.
మీ దగ్గర మిల్క్ కాస్ట్ ఎంత ఉంటుందండి? మా దగ్గర అయితే లీటర్ 80 రూపీస్. మేము డైలీ హాఫ్ లీటర్ వేయించుకుంటాము. అందులోనే నేనైతే డైలీ ఒక కప్పు మిల్క్ తాగుతాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్ లేనప్పుడు సండేస్ సండేస్ తాగుతారు. ఎప్పుడైనా కోల్డ్ అయిందనుకో పాలల్లోనే మిరియాల పొడి కొంచెం పసుపు వేసేసి కాసిస్తాను ఆయనకి, అప్పుడు తాగుతారు. డైలీ అయితే నేను తాగుతాను. మిగిలిన పాలు తోడు పెట్టేసి మజ్జిగ చేసుకొని తాగుతాము. ఇద్దరమే కదండి, హాఫ్ లీటర్ సరిపోతుంది. మజ్జిగకి పాలే కదా. మీ దగ్గర మిల్క్ కాస్ట్ ఎంత ఉంటుంది నాకు కామెంట్ చేయండి. మంచి స్మెల్ వస్తుందండి అలా కాస్తున్నంతసేపు కూడా. ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో వస్తుంది కదా, ఇలా దగ్గరగా అయిపోతుంది కదా నెయ్యి మొత్తం, ఇలా మీగడ వెన్న మొత్తం ఇలా వస్తున్నప్పుడు చక్కటి స్మెల్ వస్తుందండి. అప్పుడు ఏం చేయాలంటే మనకి నెయ్యి కొంచెం, నాది ఇప్పుడు తక్కువ క్వాంటిటీదే, ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళైనా తక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళన్నా నెయ్యి కొంచెం ఫ్రెష్గా ఉండటం కోసం ఇలా ఒక 4-5 గింజలు మెంతులు చూసారా, ఒక 5 అంటే 5 అంతే లెక్కేసుకోండి, 5 గింజలు మెంతులు వేస్తున్నా. మీకు మెంతులు చేదు ఉంటుంది నచ్చదు అనుకుంటే మీరు కరివేపాకు 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే ఒక తమలపాకు వేసుకోవచ్చు, లేదంటే ఒక కొంచెం ఉప్పు కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే మెంతి గింజలు వేసేసుకున్నా. చూసారా, మనం నెయ్యి వెన్న కడిగాం కదా, క్లీన్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెకి కూడా ఏమీ అంటుకోలే, క్లీన్గా వచ్చేసింది కదా. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఆ మెంతులు కూడా వేసాక ఒక కరెక్ట్గా 4 మినిట్స్ అండి, 4 మినిట్స్ అలా మరిగించాలి. అంటే సిమ్లోనే, హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టి మరిగించాలి. అంతే అండి, అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఫినిష్. ఈజీగా నెయ్యి 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. మా వినాయక చవితికి స్పెషల్గా నెయ్యి పిండి వంటల కోసం రెడీ చేసేసుకున్నా నేను. ఎట్లా ఉందో ఒక డబ్బాలోకి పోసి చూపిస్తా చూడండి. కనిపిస్తుందా వేడి వేడిగా నెయ్యి మీకు? ఇవాళ వీడియో తీయటానికి ఎవరు లేరండి, అందుకే కొంచెం కష్టమైపోయింది. కనిపించిందా కాకపోతే?
నాకైతే 2 గిద్దల దాకా వచ్చిందండి. వేడిగా ఉంది కదండి. వేడిగా ఉన్నప్పుడు వడగట్టేటప్పుడు ప్లాస్టిక్ టీ జార్ తీసుకోకండి, అదే టీ వడగట్టేది తీసుకోకండి. స్టీల్ది అయితే ఓకే. ఎందుకంటే ప్లాస్టిక్ తీసుకుంటే ఆ వేడికి కరిగిపోతుందండి. అంత కష్టపడి తీసుకున్నది నెయ్యి అంతా వేస్ట్ అవుతుంది కదా. నాది ఇప్పుడు స్టీల్దే కాబట్టి ఏం కాదు, తీసేసుకుంటున్నా. చూడండి, అబ్బా అలా పోస్తుంటే ఎంత కమ్మనైన రుచితో కూడిన స్మెల్ వస్తుందో తెలుసా అండి. దేవుడా, చూసారా, నాకు గోదావరి కూడా ఎక్కువ రాలేదు. చూసారా అండి. మీరు కూడా పాలు కాచిన తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి 1 అవర్, లేదా మీకు ఓవర్ నైట్ అయినా, లేకపోతే మార్నింగ్ కాసుకుంటే కొంచెం ఒక 1-2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసి మీగడ తీసి ఒక డీప్లో స్టోర్ చేసుకున్నారనుకో, తర్వాత 1 వీక్కి 10 డేస్కి తీసి మీరు ఇలా నెయ్యి కాసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ కూడా కదా ప్రాసెస్, గిన్నెలు కూడా ఎక్కువ తోముకోవడానికి శ్రమ ఉండదు. ట్రై చేయండి. చూసారా, గోదావరి కూడా ఎక్కువ రాలేదు, నేను మొత్తం కూడా తీసేసాను. అడుగును కూడా ఏం అంటలేదు. చూసారా అండి. ఇంకా ఏమన్నా ఉందేమో అని చూశాను, ఏమీ లేదు. మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కొనుక్కుని చేసుకున్నది కదండి, ఏమన్నా ఉంటుందేమో అన్న ఆశతోటి ఒత్తుతున్నా. నవ్వుకోకండి, ఏమి లేదు, అయిపోయింది. గోదావరి కూడా ఇష్టమున్న వాళ్ళు కొంచెం పంచదార వేసుకొని తినేయచ్చు. లేదు అంటే నేనైతే ఏం చేస్తానంటే అండి, ఆ గోదావరి కొంచెం అన్నంలో చల్లటి అన్నం కానీ వేడి అన్నం కానీ వేసుకొని దాని మీద ఒక స్పూన్ నెయ్యి ఇష్టం ఉంటే వేసుకుంటా, లేకపోతే లేదు. వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు కారం ఎప్పుడు ఉంటుంది, అది వేసుకొని తింటా అండి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే చూసారా నెయ్యి ఎంత బాగుందో. ఈ నెయ్యి చాలామంది తినడానికి ఇష్టపడారండి, కాకపోతే నెయ్యి చాలా మంచిదండి. ఒకసారి అందరూ కూడా అలవాటు చేసుకోండి తప్పకుండా. ఎందుకంటే నెయ్యిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయండి. మనం డైలీ రొటీన్లో నెయ్యిని ఆహార పదార్థంలో అలవాటు చేసుకోవాలి. ఆహారంలో భాగంగా చేసుకోవటం వల్ల మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. ఓకేనా? అలాగే చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా డైలీ మార్నింగ్ ఒక స్పూన్ నెయ్యిని అరచేతిలో వేసుకొని తినడం వల్ల మనకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఒకసారి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ట్రై చేయండి. వాళ్ళు చదువుకోవడానికైనా, పిల్లలు ఇప్పుడు అందరూ కూడా కొంచెం బాగుంటున్నారు తెలివితేటలతో ఇప్పుడు జనరేషన్ బట్టి, కానీ వాళ్ళ ఇంటెలిజెంట్ ఇంకా పెరుగుతుంది కదా. నెయ్యి అలవాటు చేయండి. నాడీ వ్యవస్థకైనా శ్వాసకోశ వ్యవస్థకైనా, I mean breathing ప్రాబ్లంకి అన్నిటికి కూడా నెయ్యి చాలా అవసరమండి. అలాగే నెయ్యిలో చాలా పోషక విలువలు ఉంటాయండి. అవన్నీ మన శరీరానికి అందాలి కదా డైలీ. పోషక పదార్థాలన్నీ అన్నీ కూడా మనకి ఎంతో శక్తి కావాలి. అవన్నీ కూడా కావాలంటే నెయ్యి తినటం చాలా అవసరమండి. నెయ్యి అందరూ కూడా అలవాటు చేసుకోండి తప్పకుండా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నెయ్యి కాసేటప్పుడు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి స్వరూపం నెయ్యి కూడా పాలు అన్నది పాల నుంచి మనం చిలికి తీస్తాం కాబట్టి అది నీట్గా స్నానం చేసి మంచి ఉతికిన దుస్తులు ధరించి దేవుడికి ఇష్ట దైవానికో లక్ష్మీదేవికో దండం పెట్టుకొని నెయ్యి కాయండి, ఓకేనా? మా అమ్మ చెప్తూ ఉంటుంది, నేను అలాగే చేస్తా, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా అండి? రోజు నెయ్యి తింటే మర్చిపోరు కదా. మీలో ఎంతమందికి నెయ్యి అంటే ఇష్టం? నేనైతే డైలీ ఉట్టిదైనా తినేస్తానండి ఒక స్పూన్ నెయ్యి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూసారా నా నెయ్యి ఎంత ఫ్రెష్గా కాసుకున్నానో. ఈ ఫ్రెష్ నెయ్యితో రాబోయే వినాయక చవితి రోజు కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు చేసి మా వినాయకుడికి సమర్పిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. నమస్కారం, ఉంటానండి, బాయ్. లైక్ చేయండి నా వీడియో. బాయ్ అండి, నమస్కారం.